Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు. ఈ రోజు వచ్చిందను ఒక్క దినార్కి రెండు వందల డెబ్బై ఏడు దినార్ల పదహారు పీల్స్ అయితే ఉంది. వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల ఆరు వందల ఎనిమిది పీల్స్ అయితే ఉంది. పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఆరు దినార్ల ఎనభై పీల్స్ అయితే ఉంది. ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై రెండు దినార్ల నూట అరవై పీల్స్ అయితే ఉంది. ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనిమిది దినార్ల రెండు వందల నలభై పీల్స్ అయితే ఉంది. నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై నాలుగు దినార్ల మూడు వందల ఇరవై పీల్స్ అయితే ఉంది. యాభై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనభై దినార్ల నాలుగు వందల పీల్స్ అయితే ఉంది. లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల అరవై అరవై దినార్ల ఎనిమిది వందల పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు దినార్ రేట్ అయితే కనుక మళ్ళీ పెరిగింది ఫ్రెండ్స్. ఎవరైనా మన తెలుగు వాళ్ళు జీతాలు వచ్చింటే కనుక ఇంటికి డబ్బులు కట్టుకోండి ఫ్రెండ్స్, బాగుందనమాట. Thank you.